Welcome to MANATV. గుత్తిపట్టణంలో రాయలసీమ విమోచన సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో అధ్యక్షుడు వై రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ గుత్తి రైల్వే స్టేషన్ ని అభివృద్ధిపరిచి ప్లాట్ఫార్మాలను పెంచాలన్నారు. ఎన్నో ఏళ్లుగా తిరుగుతున్న కర్ణాటక ఎక్స్ప్రెస్, కుర్లా సహా అన్ని రైతు గుత్తిలో ఆపాలన్నారు. అన్ని రైళ్లలో జనరల్ బోగీలు పెంచాలన్నారు. స్టేషన్ బిల్డింగ్ గత ఐదేళ్లుగా పనులు మొదలుపెట్టి ముందుకు సాగలేదు. తక్షణం కొత్త స్టేషన్ బిల్డింగ్ కట్టాలన్నారు. అలాగే గుత్తిలో కోచ్ ఫ్యాక్టరీ నెలకొల్పాలన్నారు. గుంతకల్ డివిజన్ రైల్వే జోన్గా చేయాలన్నారు. కరువు జిల్లాలో రైల్వే జోన్ వస్తే ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. గుంతకల్, గుత్తి నుండి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, తిరుపతి, గోవాకి ప్యాసింజర్స్ రైళ్లు కొత్తవి వేయాలన్నారు. గుత్తికోట చిత్రాలను అన్ని స్టేషన్లలో వేసి టూరిజం పెరిగేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ విమోచన సమితి నాయకులు కాశీరావు, హరినాథ్ రెడ్డి, కోటేశ్వరరావు, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుత్తి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫారాలు పెంచాలని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నాము. ఓ ప్లాట్ఫామ్లు అయితే పెంచి చేశారు కానీ ఇంతవరకు దాన్ని ఓపెన్ చేయలేదు. దాంతోపాటు రైల్వే స్టేషన్కి కొత్త భవనాన్ని దాదాపు పది సంవత్సరాల నుంచి అడుగుతా ఉంటే ఐదు సంవత్సరాల కింద దాన్ని శంకుస్థాపన చేశారు, మొదలు పెట్టారు. కానీ అర్ధాంతరంగా ఆ పనులన్నీ ఆపేశారు. కాబట్టి రైల్వే స్టేషన్ భవనాన్ని కానీ కొనసాగించాలి. వీటన్నిటితో పాటు గుత్తికి ఇంతకుముందు నుంచి చాలా ఏళ్లుగా గత ముప్పై నలభై యాభై సంవత్సరాలుగా వస్తున్నటువంటి చాలా రైళ్లు ఈరోజు గుత్తి స్టాప్ లేదు. దాంతోపాటు గుత్తి నుంచి అటు సైడ్ గుంతకల్కైనా ఇటు సైడ్ మిగతా ఊళ్ళకి డైవర్షన్ చేశారు. వీటన్ని ట్రైన్లు గుత్తి మీద కొనసాగించాలని చెప్పి గుత్తి ద్వారా ఈ ట్రైన్లన్నింటినీ పంపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. వీటితో పాటు ఈ రైల్వేల్లో పూర్తి స్థాయిలో మధ్యతరగతి లేదంటే దిగువ మధ్యతరగతి సామాన్యుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని రైళ్లలో అన్ని కంపార్ట్మెంట్లలో జనరల్ బోగీల సంఖ్య పెంచాలని చాలా నుంచి మేము గుంతకల్ రైల్వే జోన్ చేయాలని అడుగుతున్నప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాము. ఇవన్నీ మీరు పరిగణలోకి తీసుకోవాలని, వీటితో పాటు గుత్తి రైల్వే స్టేషన్ ఆధునికీకరించి వాటితో పాటు జనరల్ బోగీలు పెంచడంతో పాటు కొత్తగా రైళ్లని, ప్యాసింజర్ రైళ్లని గుంతకల్ డివిజన్ ద్వారా హైదరాబాద్కి కావచ్చు, బెంగళూరుకి కావచ్చు, చెన్నైకి కావచ్చు, తిరుపతి లేదా హుబ్లీ వీటన్నిటికీ కొత్త రైళ్లని ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. వీటన్నిటికంటే ముఖ్యంగా హుబ్లీ ప్యాసింజర్ రైలు కావచ్చు, లేదంటే ఇలా గుత్తి మీద పోయే కుర్లా ఎక్స్ప్రెస్ కావచ్చు, వీటన్నిటిని డైవర్షన్ చేశారు. కర్ణాటక ఎక్స్ప్రెస్ మరొకటి, వీటన్నిటిని గుత్తి మీద కొనసాగించాలి. వీటితో పాటు ప్రతి రైలు గుత్తిలో ఖచ్చితంగా ఒక రెండు మూడు నిమిషాలన్నా ఆపి తీరాలి. ఎందుకంటే దాదాపు బ్రిటిష్ కాలం నుంచి గుత్తి గుత్తి యొక్క రైల్వే స్టేషన్ ఖ్యాతి ఉంది. దీనికి డీజిల్ షెడ్ తో పాటు దక్షిణ భారతదేశంలోనే అతి ప్రాచీనమైన, ముఖ్యమైన, అద్భుతమైన డీజిల్ షెడ్ గాని మన గుత్తికి సొంతమైంది. ఇటువంటి స్టేషన్ ని కూడా కాలక్రమేణా దీన్ని కనుమరుగు చేస్తా ఉన్నారు. కాబట్టి గుత్తి స్టేషన్ అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
స్టేషన్ బయట నుండి ట్రైన్ ఎక్కేదానికి చాలా.